పొట్టేళ్ళు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. నా మీవేనా పొట్టేళ్ళు? ఎట్లా చెప్పినారనా?
ఇరవై రెండు వేలు చెప్పు.
రెండునా?
ఒకటి
ఒకటి రెండు ఇరవై రెండు వేలు. ఏంపా అంత రేటు? ఇవి రెండేనా? అది మేక
మేక ఇరవై రెండు.
రెండు పిల్లలతో సహా ఇరవై రెండు వేలు. అవి గొర్రెలు మీవేనా? ఎట్లా చెప్పినారు జత?
జత పదహారు వేలు.
పదహారు వేలు. ఎనిమిది ఎనిమిది. ఎన్ని నెలలు పిల్లలు ఇవి?
పిల్లలు నెల పిల్లలు ఉంటాయి అరవై.
ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
Eight nine five one double three six eight six nine.
Eight nine five one double three six eight six nine. ఏం పేరు వస్తుందా?
Eshwar Reddy,
Eshwar Reddy. ఎవరునా?
Tadikonda.
తాడివాళ్ళు. మీవేనా పొట్టేలు పిల్లలు? ఎట్లా చెప్తా అన్నా జత?
జత ఇరవై ఒకటి చెప్తా
ఇరవై ఒకటి. ఎవరి నుంచి?
పుంగనూరు
పుంగనూరా? పుంగనూరులో జరుగుతుందా సంత?
జరుగుతుంది.
యావద్దు?
బేస్తారు బేస్తారు.
బుధవారము, గురువారము. ఆవుల సంత బుధవారం కదా?
బుధవారం వచ్చి ఆవుల సంత, బేస్తారం వచ్చి
గొర్రెల సంత ఎక్కడ జరిగేది? గొర్రెల సంత
మార్కెట్లో.
మార్కెట్లోనేనా? పెద్దదే అది కూడా, పర్వాలే. I'm planning to go everywhere. కదిరికి అన్నీ కవర్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయినా నేను. ఫిక్స్ అయిపోతే వెళ్ళిపోతాను నేను. నా మీవేనా? ఎట్లా చెప్తా అన్న? చెప్తాడు చూద్దాం. కొనే వచ్చినారా? కొనే వచ్చినారా?
నిన్న నేను మెసేజ్ చేసినాను కదా.
మీరేనా? నంద్యాల నుంచి? అవునా, వచ్చినారా?
అవును, లేదు, చూస్తున్నాం.
ఇంకా కొనలే? ఇంకా చూస్తానరా?
మేము అనుకున్న దానికి దీనికి కొంచెం తేడా ఉంది.
సెట్ కాలేదా? అవునా?
ఆ రేట్ల ఈ రేట్లు.
మీరు ఎంత అనుకొని వచ్చినారు?
ఎనిమిది వేలు పిల్ల పెట్టి ఒక ముప్పై తీసుకుందాం అనుకోండి. రేట్లు ఉన్నాయి, హై చెప్తున్నారు రేట్లు.
ఉన్నాయి చూడండి ఆ పక్క. అవి పదమూడు అట్లా చెప్తాంటారు, రేపు ఆరు వేలు అట్లా పడుతుంది అంతే కదా?
అది అవునులే, ఉన్నాయి అవి మరీ సన్నగా ఉన్నాయి.
ఆ పక్క రైట్ సైడ్లో ఉన్నాయి. అవునా? ఇంకా దిగుతాయి ఆగండి, ఈ పక్క అంతా వస్తాయి. ఈ పక్క దొరికేస్తాయిలే మీకు. పదమూడు పద పద్నాలుగు దొరికేస్తాయి. నంద్యాల నుంచి మీరేనా వచ్చిండేది?
అవునవునవును, నేనే నేను
రాత్రి మెసేజ్ చేయండి ఎవరు? మీరా? ఆహా, మీరేనా మేపిండేది? గొర్రెలు పెట్టి వీడియో పెట్టి?
ఇంతకుముందు వీడియో పెట్టాను.
అవునా? చూస్తా అంటారా? ఇంకా ఇంకా ఏ పక్క ఆ పక్క పోతా అంటారా సంతలు?
మేము పత్తికొండ, డోను, ఆ మూడు
మీరు ఇప్పుడు వచ్చిండేది బండి వేసుకొని తీసు వేసుకొచ్చినారా?
బండి వేసుకున్నాను.
అంటే ఖాళీనా వేసుకో ఖాళీ బండి ఒకటేసారి వేసుకొని వెళ్ళిపోదామని.
ఖాళీ బండి వేసుకొచ్చి.
బాడీకి ఎంత అన్ని చెడికి మీకు?
మాది ఓన్ బండి.
వన్ బండి డీజిల్ ఎంతకి వేసుకున్నావు?
డీజిల్ డీజిల్ నాలుగు వేలు వేసుకున్నాం.
నాలుగు వేలు డీజిల్. చూడండి దొరుకుతాయి, నేను అంతా కవర్ చేసుకొని వస్తాను, సరేనా? ఓకే. ఉన్నాయి పట్టేళ్ళు పిల్లలు. ఎట్లా చెప్పినా? నలభయా? రెండునా? నాలుగు కలిపి యాభై రెండు వేలు అంట. నలభై కడుగుతున్నాడు. పొట్టేలు బాగుంది, ముప్పై ఆరు వేలు అంట. ఇది వంద. ఎంత చెప్పినావునా? ముప్పై రెండు. ఒకటే సింగిల్గా ఉంది. ఎన్ని చెప్పినారా? పదిహేడున్నర. నానా కొనే వచ్చినాడు నానా. कैसे बोलते हैं नाना? कैसे बोलते हैं यहाँ? ये तीन कैसे बोले? పచాసా? పచాస్ పద యాభై రెండు వేలు. అబ్బా మరి రేట్ చెప్పినాడు. ఏం పిల్లలు ఉన్నాయా? నీవేనా? ఎట్లా చెప్పినా? మూడు మూడు కలిపా. యా ఊరు నీదియా? మరిపాడా? నువ్వు ఒకనివేనా? ఇంట్లో వాళ్ళు కూడా వచ్చినారా? సరేలే. చెవులు మేక పోతుంది. సరే నా ఎట్లా చెప్పినావు నా మేకా పిల్లలు? ఎట్లా చెప్పినావు? ఇరవై మూడు వేలు మేకా పిల్లలు.
ఈడ వీళ్ళేమో జరిగినట్లుంది. బాగా బండి చూద్దాం. मोले क्या तुम्हारे यहाँ तीन भी आ
नहीं हमारे क्या अभी अच्छा
बिकता लिया क्या बोल बिकाता है?
ये पाँच हजार के क्या
हाँ
ఇదెంత వచ్చి నాలుగు వేలు, అది వచ్చి ఏడున్నర.
ఏడున్నర. సో छेले या
ఏ చేలా
ये छेला ये भी आ
నెయ్యి.
చలే ఉదర్ జాతా హూँ. బా పెద్ద పోతుంది రా ఈడ, భారీ సైజ్ పోతుంది ఫ్రెండ్స్. నా ఎట్లా చెప్పినా నా పోతు
ఇరవై తొమ్మిది అన్నారు చెప్పినా చూడు.
విన్నారు కదా, ఇరవై తొమ్మిది అన్నారు చెప్పినాడు ఆయన. బాగుంది పోతు. షార్ట్స్లో పెడతా చూడండి. कितने बजे उठ के रे? मैं भी वो टाइम उठूँ आजा. మీవేనా
ఏం అడిగి వెళ్ళిపోతున్నారా? అడగండి. సరిగ్గా అడిగేస్తారా?
మీవేనా ఎట్లా చెప్పినావు నా జత?
నలభై ఐదు జత, ముప్పై ఐదు.
ముప్పై ఐదు అవి, నలభై ఐదు ఇవి. నలభై ఐదు వేలు ఇవి జత, ముప్పై ఐదు వేలు అవి జత. ఇక్కడ ఉండే వాళ్ళు వ్యాపారస్తులు, రైతులు కాదు. మనము నెంబర్లు అడిగాకే బావేం కాదు. బాగుంది పొట్టేలు ఒకటి. ఇరవై మూడున్నర లాస్ట్ అంటాడు, ఇరవై మూడున్నర. ఏమి సార్ దిగిన లాట్లు, పెద్ద లాట్లు సంక్రాంతి అయిపోయి పడిపోయినాయా ఏమి? నాకేం అర్థం కాలా.
ఒకే రెండు వేలు ఎగేస్తావు నువ్వు.
ఇరవై ఆరు ఇరవై ఏడున్నర
ఆరు ఆరు చేసారు కట్టు కాడో చేయి.
ఆరు.
పోతే నేనేం చేయాలి? ఆరు వేలు పోయి.
వద్దు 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 పొద్దున్నే వద్దు.
ఉండు మాడా తెల్ల చేయని పోయా నువ్వు నువ్వు పోయా కాటో
నక్కో పైసలు చల్లేతా నక్కో జీజీ ये क्या भी नहीं जी ఒకటి మేలు మట్టం పెట్టేసినాడు.
కాటో కాటో చూడు కాటో ఓ కాటో. సరే అందుకే వాడి మేలు ఉంటే ఇస్తాడు మరి రేటు
ఐదు వందలు తగ్గించిన ఏం మాట్లాడు?
నేను తీసుకో నువ్వు ఆరు వేలు చెప్పేసా అది కాదు
ఐదు వందలు తగ్గించు, ఐదు వందలు తగ్గించు.
నేను చెప్పింది ఎంత అంటే ఎంత చెప్తివే?
జావు జీ జావు జీ. ఐదు
నాలుగు నాలుగున్నర పైన వద్దని మీరు నువ్వెంత ఇస్తావు? ఆరు వేలు
ఇది అలా చెప్తావా?
పదిహేడున్నర అంట. నా మీవేనా? బున్నూరు పటేల్ ఇవా?
రాయా నేను పగడ చనిపోతుంది ఒక రూపాయి ఎక్కువ అంతే.
బాగున్నా. నా ఇప్పుడేనా వచ్చింది? ఎట్లా చెప్తాను అన్న? ఎట్లా అనుకున్నారు? ఇంకా అనుకోలే.
నలభై రెండు జత.
అరవై రెండు జత, నలభై రెండు, ఇరవై ఒకటి ఇరవై ఒకటి బాగున్నాయి.
क्या बोले मैं क्या बोले बोले था मैं रे जाफर क्या बोले बा रे
మనం ఆ పక్క ఇంకా కవర్ చేయాలి, అవి చూసుకుందామండి.
ముప్పై ఒకటి ముప్పై ఒకటి అన్ని ముప్పై ఒకటి ఏదైనా ముప్పై ఒకటి.
భయా नहीं भैया, ఖాళీ వీడియోకి లే అట్లా వీడియో వీడియో యూట్యూబ్. కొందరు నమ్మకంతో అడుగుతారు ఎన్ని కావాలని. మన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ముందే చెప్పేయాల. వస్తాండా దిగుతాండా మళ్ళీ చూద్దాం లేవు చూద్దామా. మున్నూరు పటేలా, మున్నూరు పటేలా ఎట్లా చెప్పినారు జత?
బన్నూరు
అవి రెండు, అవి రెండు ముప్పై ఒకటి.
జతనా ముప్పై ఒకటి.
రేట్ విన్నారు కదా, ఫస్ట్లో చెప్పినాడు ఆయన. ఈ క్లిప్స్ క్లిప్స్ అన్నీ కట్ చేసుకోండి స్వామి.
ఇలాంటి దిగింది ఎట్లా అడుగుదామా అండి. మీవేనా? ఎన్ని ఉన్నాయా?
ఇరవై రెండు అన్న.
యా ఊరి నుంచినా?
చిన్న మేడం
ఎట్లా చెప్తా అన్న జత?
ముప్పై రెండు చెప్పిన, ఇరవై ఎనిమిది వేలు.
ముప్పై రెండు వేలు, ఇరవై ఎనిమిది వేలు. విన్నారు కదా రేట్లు అన్నీ చెప్పేసినారు. సంత ఈడ ఎక్కువ లేదు, ఇంకా అయిపోయింది. పద్నాలుగు పద్నాలుగున్నర పద్నాలుగున్నర అంటే ఒకటి. కానీ మామ క్యా పోట్లా చేలా దో దల్లే కాగి చెప్పేవాయన ఈరోజు ఏమో వెళ్ళిపోతున్నాడు, ఏమో హట్ తింటాడు పాపము. ఈ సంత ఇటు చూడండి ఫ్రెండ్స్, ఏ మాదిరిగా బండ్లు అయితే వచ్చినాయో, బుల్లెరోలు అన్నీ వచ్చినాయి. ఎక్కువ బుల్లెరోలు వస్తాయి మా సంతకి. పోదామా లోపల పోయి చూద్దాం బండి లాట్లు ఏమన్నా దిగినాయేమో. దిగినాయి.
అవే ముఖాతలు వేస్తున్నా.
ఎన్ని ఉన్నాయనా?
ఇదా ముప్పై ముప్పై నాలుగు ఉన్నాయి.
ముప్పై నాలుగా? ఎట్లా చెప్తాండ్రు జత? జత ఎట్లా చెప్తాండ్రు
జత వచ్చి సొమ్ముల కొద్దీ చెప్తా ఉన్నాను, పిల్లల కొద్దీ.
అంటే పిల్లలు కొద్ది మాదిరిగా ఎట్లా చెప్తాండ్రు?
అదే మా ఇరవై ఐదు ఇరవై ఆరు
ఇరవై ఐదు ఇరవై ఆరు. గోరంట్ల నుంచా?
గోరంట్లు
ఎర్రబొట్టలు అంటే గోరంట్లే కదా,
గోరంట్లే
మేపేటి కదా ఇవన్నీ షెడ్లలో.
షెడ్యూల్లో మేపేది. కొంచెం పశ్చిమ తక్కువ అయినా పిల్లలు పర్వాలేదు.
ఇవి గొర్రెంట్లే. ఎట్లా చెప్తాంటారు అడుగుదాం ఆగండి. ఎవరు మీవేనా? మీవేనా? ఎట్లా చెప్తాండా జత?
పదహైదు ఒకటి వచ్చి పదహైదు వేలు, జత ముప్పై వేలు.
ఒకటి పదహైదు, జత ముప్పై వేలు. గొర్రెంట్లే కదా? మనమే పడిచాని చచ్చిపోతాను పాపం, అవి ఎట్లా బతుకుతాయేమో. ఈడ ఒకటి ఉంది లాట్ చూద్దాం బండి. ఇవి గొర్రెంట్లే, అన్ని గొర్రెంట్లవే. ప్రిపేర్ కాకుండా వస్తే కష్టము. ఈయన ఏడాడికి పోతాడు నాయన, కదిరికి వస్తాడు ఈయనే. అబ్బా పెద్ద డీలరు అద్దో వాయనే పెద్ద డీలరు. వాయన పట్టుకోండి చాలు మీరు అన్నీ దొరికేస్తాయి. ఏడాడికి దొరికేస్తాయి నాయన. వాడిని ఏడాడికి పోతాడు అనుకుంటారు. కదిరికి పోతాడు, గాలివీడు పీలేరు అన్నీ తిరిగేస్తాడు ఆయన. నేను ఈ మధ్య తిరుగుతాను, ఆయన ఇంకా ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడు. మీవేనా? ఎట్లా చెప్తాను జత?
లేదా అన్నీ
పన్నెండు.
అన్నీ ఒకేసారి
ఎట్లా చెప్పినావు?
ఇంకా
లేదు అని చెప్తాడు. ఇవి అంట్లే. మీవేనా? వాళ్ళు కాదంటే ఎవరు లేడా? మీవేనా బ్రో? మీవేనా? చెప్పే వాళ్ళు లేనప్పుడు ఏం అడిగినా వేస్ట్. అంటే పదహైదు పదహారు వేలు జత అయితే ముప్పై లాస్ట్ ఆడికి.
అడుగు ఇట్లా జోలు ఇట్లా కొట్టు మనకి చూడు ఐదు రూపాయలు నాలుగైదు పిల్లలు. ఈ జరిగిపోద్ది రాలా. ఓ అడుగు ఎట్లా తెంపుతా,
వ్యాపారం జరుగుతుంది మనం అడగకూడదు.
ఎట్లా కావాలి అడుగు చెప్తానన్నా. ఓ ఏం మాటలు ఏం మాటలు ఏం మాటలు ఏం మాటలు
నేనా ఎట్లా చెప్పినావు?
అయిపోయా.
ఎట్లా చెప్తాండ్రా?
జత ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఇరవై ఐదు వేలు.
ఇప్పుడు ఏం చెప్పాను పెద్ద ఇదేం చెప్పినావు?
Fourteen thousand five hundred per head, per head fourteen thousand five hundred. Gorantla పటేళ్ళని
ఉండి అయ్యే ఏం కోసం ఏమన్నా ఏం పడేస్తాను వెంకలాడిపోతున్నా అంటే రా.
కొనేవాళ్ళు కొనుక్కొని పోతాండ్రు. ఈ పక్క కూడా ఇంకా సంత ఉంది, అమ్మే వాళ్ళు అమ్ముతాండ్రు. అది ఆడ చూద్దాం బండి, అది లాటు బాగుంటాయి పిల్లలు. మీవేనా? మీవేనా?
ఇరవై వేలు జత.
ఇరవై వేలు చేద్దాం. ఎవరు ఇంచా?
కోడిస్
ఒడిస్సీ. ఫోన్ నెంబర్ చెప్తారా?
వేసుకో.
చెప్పండి.
Six three zero double three five one eight one zero.
Six three zero double three five one eight one zero. ఏం పేరు వస్తుంది?
ఏం భార్ మల్లెం భార్గవ నాయుడు.
మల్లెం భార్గవ నాయుడు. ఉన్నాయా ఇంకా? ఇంకా ఉన్నాయా ఏంటిదిగా?
ఆ ఛానల్ యూట్యూబ్ ఛానలా?
Angallu sheep market కొడితే వస్తుంది. ఏడో ఉన్నా ఎట్లా అడగదాం? నా మీవేనా? ఎట్లా చెప్తాను?
పన్నెండున్నర చెప్తాను.
పన్నెండున్నర జత. ఎన్ని నెలలు ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఇవి ఒక ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలలు.
పొట్టేలు బాగుంది చూడ. బా ఏముంది ఇది, నేను ఫోటో దిగుదామా అండి.